రాయలసీమలో అన్ని రహదారులు రాప్తాడుగు దారితీస్తున్నాయి ఇవాళ అక్కడ జరగనున్న వైసీపీ సిద్ధం సభకు సర్వం సిద్ధమైంది ఈ సభలో సీఎం జగన్ కీలక ప్రకటన చేయనున్నారా కొత్త హామీలు ఏమన్నా ప్రకటించబోతున్నారా ఎన్నికల హామీలో భాగంగా రైతు రుణమాఫీ ప్రకటించే అవకాశం ఉందా ఎన్నికల మ్యానిఫెస్టర్ కూడా విడుదల చేయబోతున్నారా ఏపీసీఎం వైఎస్ జగన్ వైసీపీ క్యాడర్తో కలిసి ఎన్నికల యుద్ధానికి సిద్ధమంటున్నారు ఇప్పటికే భీమిలి దెందులూరులో నిర్వహించిన సిద్ధం సభలకు వైసీపీ కార్యకర్తలు లక్షలాదిగా తరలి వచ్చారు ఇవాళ ఉమ్మడి అనంతపురం జిల్లాలోని రాప్తాడులో సిద్ధం సభకు రంగం సిద్ధమైంది భీమిలి దెందులూరు సభలకు మించి రాప్తాడు సభకు కార్యకర్తలు పోటెత్తుతారని వైసీపీ అంచనా వేస్తోంది రాయలసీమలోని ఉమ్మడి అనంతపురం చిత్తూరు కర్నూలు కడప జిల్లాలోని యాభై రెండు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి లక్షలాదిగా తరలివచ్చే వైసీపీ కార్యకర్తలను ఉద్దేశించి సీఎం జగన్ ప్రసంగిస్తారు జరగబోయే ఎన్నికల సంగ్రామానికి క్యాడర్ ను సంసిద్ధం చేయడంతో పాటు వారికి దిశానిర్దేశం చేయనున్నారు జగన్ జాప్తాడు సమీపంలోని బైపాస్ రోడ్డు దగ్గర సుమారు రెండు వందల యాభై ఎకరాల మైదానంలో సిద్ధం సభ కోసం ఏర్పాట్లు పూర్తయ్యాయి సభా వేదికపై మూడు వందల మంది కూర్చున్న విధంగా ఏర్పాటు చేశారు వైసీపీ కార్యకర్తల కోసం వంద గ్యాలరీలు ఏర్పాటు చేశారు పరిసర ప్రాంతాల్లో పదహారు చోట్ల వాహనాల పార్కింగ్ కోసం ఏర్పాట్లు చేశారు హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారిపై ట్రాఫిక్ ఆంక్షలు విధించారు పోలీసులు బెంగళూరు నుంచి వచ్చే భారీ వాహనాలని కళ్యాణదుర్గం మీదుగా మళ్లిస్తారు అలాగే హైదరాబాద్ నుంచి బెంగళూరు వైపు వెళ్లే భారీ వాహనాలని ధర్మవరం మీదుగా మళ్లిస్తారు ఈ ఆంక్షలు భారీ వాహనాలకు మాత్రమే వర్తిస్తాయి సాధారణ ప్రయాణికుల వాహనాలు యథావిధిగా రాప్తాడు హైవే పై నుంచి వెళ్ళొచ్చు రాప్తాడు సిద్ధం సభ రాష్ట్రంలో ఆసక్తిని రేకెత్తిస్తోంది భీమిలి దెందులూరు సభలకు భిన్నంగా రాప్తాడు సభ ఉండబోతోందంటున్నారు ఈ సభలో ఎన్నికల హామీలకు సంబంధించి సీఎం జగన్ కీలక ప్రకటన చేసే అవకాశం ఉందంటున్నాయి వైసీపీ వర్గాలు జగన్ కొత్త ఎన్నికల హామీలు ఇవ్వబోతున్నారని చెప్తున్నారు రైతు రుణమాఫీ లాంటివి ప్రకటించే అవకాశం ఉందని రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతోంది వైసీపీ ఎన్నికల మేనిఫెస్టోను కూడా రాప్తాడు సభలో విడుదల చేయనున్నారని సమాచారం ఎన్నికల మేనిఫెస్టోలో జగన్ ఎలాంటి హామీలు వరాలు ప్రకటిస్తారా అని రాజకీయ వర్గాలతో పాటు ఏపీ జనం కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ఇక బీసీలపై కూడా వరాల జల్లు కురిపించడంతో పాటు మహిళలు స్వయం శక్తితో ఎదిగేలా ఓ కొత్త పథకాన్ని ప్రకటిస్తారని చెప్తున్నారు ఉద్యోగులకు కూడా ఓ హామీ ఇవ్వబోతున్నారని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి రాబోయే ఎన్నికల్లో రాయలసీమలో వైసీపీ క్లీన్ స్వీప్ చేస్తుందని మంత్రి పెద్దిరెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్నారు ఇక్కడ అన్ని చోట్ల కల్లా కూడా ఎక్కువగా ఇక్కడ ప్రజలు పాల్గొంటారు యాభై నియోజకవర్గాల నుంచి పాల్గొనేదే కాకుండా అందరూ కూడా ఉత్సాహంగా దీనికి తరలి వస్తూ ఉన్నారు హండ్రెడ్ పర్సెంట్ రాయలసీమలో అన్ని స్థానాలు కూడా గెలుస్తాం ఇన్క్లూడింగ్ హిందూపురం గత ఎన్నికల సందర్భంగా తామిచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం అమలు చేశామని చెప్తోంది వైసీపీ ఈ నేపథ్యంలో రాప్తాడు సిద్ధం సభలో సీఎం జగన్ ఏం చెప్తారా అనే దానిపై ఉత్కంఠ నెలకొంది